Welcome to RS News.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు వెంకటగిరి నియోజకవర్గ నిజంగా చాలా అదృష్టవంతులు. చాలా కాలం నుంచి కూడా ఒక మంచి కుటుంబంతో నడుస్తా ఉన్నారు, కుటుంబ నాయకత్వంలో ఒక లీడర్ నడుస్తా ఉన్నారు. మరి వారి వారసులుగా రామ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు మీ అందరికీ చేరువై మీ అందరి మనిషిగా, మీ మనిషిగా, మీ అందరికీ తోడుగా నడుస్తూ ఉన్నారు. వారికి మనం చాలా రుణపడి ఉన్నాము. మరి ఈరోజు ఇంత వర్షంలో కూడా మనందరం ఒక మంచి కార్యక్రమం గురించి తెలుసుకునేందుకు, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఇక్కడ సమావేశమయ్యాము. మనందరికీ తెలుసు, ఒక ప్రభుత్వం మారింది అని అంటే మనందరం కూడా మనం అన్నట్లు ఈసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో అభివృద్ధి చేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కాదని చంద్రబాబు నాయుడికి చాలా భారీగా ఓట్లేసి గెలిపించడం జరిగింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత మనందరం కూడా 1.5 సంవత్సరం కాలం పూర్తయింది. కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది. 1.5 సంవత్సరం కాలం పూర్తయిన తర్వాత ఈరోజు మనందరం కూడా మనందరినీ గురించి ప్రశ్నించుకోవాలి, మనందరి స్థితిగతుల గురించి ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భం, సమయం ఏర్పడింది. ఒక్కసారి అందరం ఆలోచిద్దామమ్మా. అందరం ఇక్కడ అందరూ పెద్దోళ్ళే ఉన్నారు. ఏమైనా మారిందా మన స్థితిగతులు? ఏదైతే మనం ఆశించి ఇంత భారీ స్థాయి మెజార్టీని ఈ కూటమి ప్రభుత్వానికి మూటగట్టామో ఆ యొక్క మార్పు అనేది మన జీవితాల్లో కానీ, మన కుటుంబాల్లో కానీ, మన పిల్లల స్థితిగతుల్లో కానీ ఏమైనా వచ్చిందా అని మీ అందరినీ నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఏం మారలేదు, అసలు ఏం మారలేదు. మారకపోగా మీకు అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పెన్షన్లలో కొన్ని తీసివేయడం జరిగింది, ఆరోగ్యశ్రీ నిలిపివేయడం జరిగింది. ఇలా చాలా మార్పులు వచ్చాయి. వాటన్నింటి గురించి ఈరోజు మనం మాట్లాడుకునేందుకు రాలేదు. కాకపోతే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక మంచి పనిని పక్కన పెట్టి దాన్ని ప్రైవేటీకరణ చేసి ఎవరికో అమ్మేసి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తా ఉంది. ప్రజలకి ఒక మంచిని దూరం చేసే ప్రయత్నం చేస్తా ఉంది. మనందరం కూడా ఈడ కూర్చొని ఇదేమి సభగా కాకుండా కూర్చొని మనం మాట్లాడుకుంటున్నాం. 1.5 సంవత్సరం తర్వాత ఈ రాష్ట్రానికి ఏదైనా మంచి చేశాడా అంటే చేయలేదు అని మీరందరే చెప్తా ఉన్నారు. మరి మంచి చేయకపోగా ఒక చెడు చేయడానికి చంద్రబాబు నాయుడు ఈరోజు పూనుకున్నారు. ఆ చెడు ఏమిటి అని అంటే, మీ బిడ్డ బిడ్డో ఇంకొక బిడ్డో డాక్టర్ కావాలన్న కల ఏదైనా ఉంది అని అంటే అది ప్రభుత్వ కళాశాలలు అందుబాటులో ఉంటే మాత్రమే అది సాధ్యమవుద్ది. అటువంటి కల నిజం కావాలని 17 మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తే దాన్ని వద్దు, ప్రభుత్వం వీటన్నిటిని నిర్వహించలేదు కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తాం, మేము ఈ కార్యక్రమాన్ని చేయలేము అని మీ అందరి బిడ్డల కల అయినటువంటి డాక్టర్ అనే కళని దూరం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దానివల్ల మన బిడ్డలు డాక్టర్ అవ్వడం మాత్రమే కోల్పోతారా అంటే అదొక్కటి మాత్రమే కాదు. మనందరికీ ఒకసారి ఒక మెడికల్ కళాశాల వచ్చిందంటే దాంతో పాటు మంచి సూపర్ స్పెషాలిటీ అంటే మెరుగైన వైద్యం. ఇప్పుడు ఇక్కడ ఈ డాక్టర్ ఏదో ఒక సూది ముందో ఇంకోటో ఇంకోటో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చింది అని అంటే స్కానింగ్లతో సహా అన్ని అందుబాటులో ఉండేటువంటి ఒక పెద్ద ఆసుపత్రి నిర్మించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తే అవి రెండూ నేను చేయలేను, నేను నిర్వహించలేను, ఇచ్చేటువంటి పెన్షన్లే కాదు ఏది నేను చేయలేను అని చంద్రబాబు నాయుడు 1.5 సంవత్సరానికే చేతులు ఎత్తేసి ఆ కార్యక్రమాన్ని ఎవరో వాళ్ళ కార్యకర్తలకో టీడీపీ నాయకులకో ఈ కాలేజీలు ఇచ్చి లబ్ధి పొందేటువంటి ఒక ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఒక్క సంతకంతో మీ బిడ్డలకి, పేదవాళ్ళకి విద్యని వైద్యాన్ని రెండింటినీ దూరం చేసే ప్రయత్నంలో ఉన్నాడు. మరి ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవాలి. అడ్డుకోవాలంటే ముందు ఏం జరుగుతుంది అనేది మనందరికీ అవగాహన రావాలి. ఈ అవగాహన జరిపే కార్యక్రమాన్ని ఈరోజు మనం చేపట్టాం. అవగాహన వచ్చిన తర్వాత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాగితం ఎత్తుకోబోయిస్తే ఇది ఆగే పరిస్థితి ఉందా పోతే ఇబ్బంది అనేటువంటి గుర్తిస్తాడు. ముందు ఈ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని ఆపేస్తాడు. దానికి మనందరి గొంతులు కలవాలి, మన పోతాయి. కాబట్టి మీరందరూ కూడా మీ స్థానిక కౌన్సిలరు, స్థానిక వైసీపీ నాయకులందరూ కూడా మీ అందరి ఇళ్ళకి వస్తాడు పేరు పేరున. ఇదిగో మీ ఇచ్చినటువంటి పాంప్లెట్లో ఎందుకు మీరు సంతకం పెడుతున్నారు అనేది మీకు అందరికీ వివరంగా చెప్తాడు. మీరందరూ కూడా దాన్ని చూసి సంతకం పెట్టి స్థానిక కౌన్సిలర్ గారికి, అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పెద్దలు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు.
స్కూల్ లేదా ఈరోజు? వర్షం వల్ల? వర్షం లేదు కదా. పెద్ద అయిన తర్వాత ఏంది? అందరు ఇంజనీర్లా, డాక్టర్లా, యాక్టర్లా? ఏం పేరు? యోగసాయి. ఎందుకంటే ఆ వయసులో మా నాయన నన్ను అడిగాడు, యాక్చువల్లీ అడగలా, అరే నేను ఇంజనీర్ అవుదాం అనుకున్నాను, మీలో ఎవరు అన్నాడు. మేము నలుగురం, ఆయనకి పెద్దవాడిని కదా, వాళ్ళకి నేను కూడా చేస్తున్నా. తర్వాత కష్టపడి ఇంజనీరింగ్ చదివి ఆయన కోసం ఇచ్చాను కదా, మాట ఇచ్చాను కదా అని. కానీ ఇలాంటి వాళ్ళ భవిష్యత్తు కోసమే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు పెడుతున్నాడు. మీ అందరి కోసం రాజశేఖర్ రెడ్డి అప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టాడు.
అవునా కదా? గుర్తుంది కదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి మంచి హాస్పిటల్ పెట్టాలా, హాస్పిటల్ రావాలంటే మెడికల్ కాలేజ్ పక్కనే ఉంటుంది, దానిలోంచి డాక్టర్లు అవుతారు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉండాలి అనే ఆలోచనతో మెడికల్ కాలేజ్ పెట్టాడు. ఇప్పుడు మేము ఎందుకు వచ్చాము అసలు తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పెట్టాడు, ఎందుకు వచ్చాము, ఎందుకు ఈ సంతకాల సేకరణ అంటున్నాము చెప్పండి? చంద్రబాబు నాయుడు గారు మోసకారి కాబట్టి చెప్పింది మర్చిపోతాడు, మోసం చేశాడు, ఓట్లు వేయించుకుంటాడు. తరణ ఇది వరకు ఎప్పుడూ లేనిది జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అని చెప్పేసి మీ పిల్లల చదువుల కోసం ఇచ్చాడు. 15,000 ఇచ్చాడు. 1000 రూపాయలు స్కూల్ బాగోగుల కోసమని ఆ 1000 తగ్గించి నేరుగా ఇచ్చి 14,000 ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏం చెప్పాడు? మీరు నాకు ఓటేయండి, ఒకటేమి ఇంటికి ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా లెక్క లెక్కలు చెప్పడం మొదలుపెట్టాడు. 15 1 15, 15 2 30, 15 3 45, 15 4 60. ఆయన ప్రభుత్వంలో మంత్రి అయ్యాడు. ఆయనైతే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంట. ఇచ్చాడా? చెప్తా, ఇచ్చాడు. ఎప్పుడు? మీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేడరు గొడవ పెట్టి రోడ్డెక్కి ధర్నాలు చేస్తే ముందరేమో మార్చేశాడు పేరు, అమ్మ ఒడిని తీసేసి తల్లికి వందనం అన్నాడు. పేరు మార్చాడు, ఒక సంవత్సరం కాలం మర్చిపోయాడు. ఇవ్వలా. మీ తరఫున మీ గురించి ఆలోచించే జగన్మోహన్ రెడ్డి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళ తరఫున మనం గొంతెత్తాలి, వాళ్ళ తరఫున మనం గొడవ చేయాలి, ధర్నా చేయాలని మేము రోడ్డు ఎక్కితే, అమ్మ ఇదేదో కొంప ముంచేటట్టుంది, నేనేదో వాళ్ళకి చెప్పాను, వాళ్ళు మర్చిపోయారు, కానీ వీళ్ళు వదలటం లేదని అప్పుడు ఇచ్చాడు. 15,000 2,000 తగ్గించి, ఒకటంటే ఒకటి, ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలు నలుగురు, అసలు కొందరు తల్లులకే ఎగ్గొట్టేశాడు. మాకు లెక్కలు ఉన్నాయి, ఇవ్వాల్సిన దానిలో చాలామంది తల్లులకే ఎగ్గొట్టాడు. అమౌంట్లు తగ్గినాయి, కానీ ఏదో ఇచ్చాడు మేము గొడవ చేసినందువల్ల. ఫ్రీ బస్ అన్నాడు, రాష్ట్రం అంతా తిరగండి మీ ఇష్టం అన్నాడా లేదా?
కొట్టుకోమని సార్ దిగమని చెప్పేది.
ఏమ్మా
ఆడవాళ్ళు కొట్టుకుంటున్నారు సార్ సీట్లు దొరక్క.
తర్వాత అక్కడికి వస్తా, నువ్వు ఉండు.
కొట్టుకుంటున్నారు బస్సుల్లోనే.
నేను అది ఇంకా నువ్వు పదో ఆడికి వెళ్ళిపోయావు. అసలు ఎలక్షన్ ముందర ఫ్రీ బస్ అని చెప్పి అది ఎప్పుడు ఇచ్చాడు? ఎప్పుడు ఇచ్చాడు?
ఆగస్ట్ 15 నుంచి.
అసలు రిజల్ట్ రాగానే పక్క రోజు ఎక్కేసేయండి అన్నాడు. అడిగితే చంద్రబాబు నాయుడు చెప్పాడు అడగండి అని చెప్పాడు. చెప్పాడా లేదా?
1.5 సంవత్సరాలకి ఇచ్చారు సార్.
నీకెందుకు బాబు మళ్ళీ చెప్పను నేను.
కొట్టుకోవడం
ఈసారి నువ్వు కూడా గొడవ చేస్తావేంటి?
కాదు, కొట్టుకుంటున్నారు బస్సుల్లో. ఆడ ఏందమ్మా టికెట్ వచ్చి నాకు చెప్తున్నారు అప్పుడు.
అదే కొట్టాడు. దానికోసం మళ్ళా వైఎస్ఆర్ పార్టీయే మీ తరఫున గొడవ దిగింది. మా అసెంబ్లీలో మాట్లాడారు, తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, రోడ్ల మీద మేము మాట్లాడాం, నియోజకవర్గాల్లో గొడవ పెట్టాం. ఏం చెప్పాడు? ఈ ఊరి నుంచి ఈ ఊరికి, ఈ మండలం వరకు చాలు, ఈ జిల్లాలోనే. అంటే ముందరేమో రాష్ట్రం అంతా తిరగచ్చు అన్నాడు, సంవత్సరం కాలం మర్చిపోయాడు. మేము గొడవ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మీ తరఫున మమ్మల్ని పంపించి గొడవ పెట్టమన్నాడు, గుర్తు చేయమన్నాడు. అప్పుడు దిగొచ్చాడు చంద్రబాబు నాయుడు. అరే ప్రతిసారి నేను వీళ్ళకి మాట ఇచ్చి మోసం చేస్తా ఉన్నాను, పట్టించుకోరు, ఈయనవాడు జగన్మోహన్ రెడ్డి జనాల్ని పంపిస్తున్నాడు అని. ఎందుకంటే 40% ఓట్లు మీరు జగన్మోహన్ రెడ్డికి వేశారు. సీట్లు పక్కన పెట్టండి, 40% ఓట్లు వేశారు. కానీ ప్రభుత్వంలో ఉంటే ఓటు వేయని వాడు కూడా మన ప్రజలేను, ప్రతి ఒక్కరిని చూసుకోవాలనేదే ఆయన అభిమతం, ఆయన ఆలోచన అలా ఉంటుంది. అందుకని మాట ఇచ్చాడు, మంచో చెడో ఓటేశారు, కానీ అది జరిగి తీరాలి అని రోడ్డెక్కి మెడలు వంచి, ప్రభుత్వం మెడలు వంచి ఫ్రీ బస్సు ఆటోళ్ళకి ఇవ్వాలి అని మీ తరఫున పోరాడింది ఎవరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మాట అప్పుడు ఇచ్చాడు, కానీ వదిలేశాడు. సో రాష్ట్రం అంతా పోయింది. ఈ ఊరి నుంచి ఆ ఊరికి అన్నారు. మళ్ళా గొడవ పెట్టాం, పేపర్కి ఎక్కాం, సరే జిల్లా అన్నాడు. అయ్యా అసలు వాళ్ళు గుళ్ళకి పోవాలన్నారు, అది కాకపోతే ఎట్టా అంటే సరే ఈ బస్సు వరకు అయితే సరే, ఆ బస్సు లేదు, అవునా కదా? తెలివిగా అవసరమైనప్పుడు బస్సులు పెట్టడు, లేనప్పుడు పెడతాడు. ఇప్పుడు ఆయన చెప్పినట్టు మీరు మీరు కొట్టుకోండి నేను చూస్తాను అని, అది ఆయన ఆలోచన.
విన్నానమ్మా, 80 మంది 90 మంది ఎక్కిచ్చేసి మీరు గొడవ పడేటట్టు. అందుకని ఈరోజు పేపర్లో వచ్చింది, చూసారో లేదో, ఒక ఆమె చెయ్యి ఇది నాకెందుకు, నేను టికెట్ కొనే పోతాను, మాకు తగులు పెడతా ఉండరు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉండరు, ఇచ్చింది లేదు పోయింది లేదు. ఈరోజు వచ్చింది పేపర్లో, మొదలైంది. అంటే ఇచ్చినట్టే ఇచ్చి అసలు ఉండదు ఏమాడ. సో ఆయన ఇచ్చిన హామీలు ఎలా ఎగ్గొట్టాలా అనే ఆలోచన ఉంటుంది చంద్రబాబు నాయుడు గారికి. ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి అయింది తెలుసు కదా, 14 సంవత్సరాలు ఉన్నాడు. మెడికల్ కాలేజు మన ప్రజలకి ఉపయోగపడుతుంది, పేదవాళ్ళ పిల్లలు చదువుకోవాలన్నా. ఏం సాయేష యశస్సాయ యోగసాయి డాక్టర్ అవ్వాలనుకుంటున్నాడు. రేపు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, నాకు అవకాశం ఉంటుంది, ప్రైవేట్ అయితే అది మనం కట్టేది వీలు కాదు. ఇలాంటి మన ప్రజలకి అందుబాటులో తేవాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఈయనకి ఆలోచన రాలా. ఇన్ని సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న ఆలోచన రాలా. ఆయన పెట్టింది ఈయన అప్పుడు అమ్మేస్తాడంట. అర్థమవుతుంది కదా. అది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన 17 మెడికల్ కాలేజీలు ఈయన అమ్మేస్తాడంట. ఒప్పుకుంటామా? మేమైతే రోడ్డు ఎక్కాం మీ తరఫున. మీరేం చేయాలా? 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఓటు, ఈసారి దించేస్తాం అని మీరు డిసైడ్ చేసేసారు. అవునా? అవునా కదా? గట్టిగా తలూపర్లే, మళ్ళీ ఎవడన్నా చూస్తాడేమో. అదే ఆ టైం వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటారు. కానీ ఇప్పుడు సంతకం పెట్టాల, అదేం వాళ్ళకి పోదు, వాళ్ళు చూడరు. మీ కౌన్సిలర్ మీ దగ్గరికే వచ్చి సంతకం తీసుకుంటారు. అంటే మీ నిరసన, మేము రోడ్డెక్కి పోరాడుతున్నాం మీ తరఫున. ఇది గవర్నర్కి తెలియజేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గర అంతా సంతకాలు తీసుకోమన్నాడు. ఈ కాగితాలు తీసి పంపిస్తాం, మీదంతా ఉంది, మీ కౌన్సిలర్ కానీ ఇక్కడ నాయకులు అందరూ మీకు తెలియజేస్తారు. మీకోసం పోరాడే దానిలో మీరు కూడా భాగస్వాములు కాండి.
జగన్మోహన్ రెడ్డి గారు మీకోసమే, మీ గురించి ఆలోచిస్తారు. ఇదివరకు ఎప్పుడు లేని పథకాలు పెట్టాడా లేదా? మీ గురించి ఆలోచిస్తున్నాడు కదా. మన పోలేరమ్మను కూడా రాష్ట్ర పండుగ చేశాడు కదా. ఇంతకుముందు ఎంతమంది ఉన్నారా? ఒక్కడు చేయలే, ఆలోచన రాలా, మనసు ఒప్పదు. ఏదైనా మంచి చేయాలంటే మనసు ఒప్పదు. పేదలు చదువుకోకూడదు, నాలుగు ఊర్లు తిరగకూడదు, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండాలి. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, వాళ్ళు బాగుపడాలి, మంచి చదువులు చదవాలి, సౌకర్యాలు కల్పించాలి మనం. అక్కడ పార్టీ కూడా చూడ్డు, అందరినీ సమానంగా చూస్తాడు. మొన్న ఏమైందో, ఎక్కడ తప్పులు జరిగినా పక్కన పెడతాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, నా ప్రజల్ని కానీ జగన్ 2.0 చూస్తారు ఈసారి. ఆఫీసర్లైనా, పోలీస్ అయినా, రాజకీయవేత్తలైనా తాట తీస్తానన్నాడు, తాట తీస్తాను అన్నాడు. నమ్మరా? తీస్తానంటే తీస్తాడు కదా, ఆయన చెప్పిన మాట మీద ఉంటాడు కదా. సో ఎవరికి ఇబ్బందులు కలగవు. నేను ఇది మా నాయకులకి చెప్తా ఉంటా, మేము అన్నీ గుర్తుపెట్టుకుంటాము. కానీ జగన్మోహన్ రెడ్డికి ఫస్ట్ పాయింట్ ఆయన మైండ్లో ఉండేదంటే నా ప్రజలకి మంచి జరగాలి. మోసం చేశాడు, రకరకాల మాటలు చెప్పాడు, మనం ప్రభుత్వం మెడలోంచి ఆ పని జరిగేటట్టు చేయాలి, మన ప్రజలకి ఇది అందుబాటులోకి రావాలి. సొంత ఆలోచన లేకపోయినా వాళ్ళ కోసం పెట్టిన ఈ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేస్తే రేపు ఎవరు చదువుకోలేరు, హాస్పిటల్స్కి ఎవరు పోలేరు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆగిపోయిందా? ఆగిపోయిందా? అంతే. చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే ఇదే జరిగేది. ఇప్పుడు ప్రతిసారి గర్వంగా ఎందుకు చెప్తామంటే, కరోనా సమయంలో కూడా మీరందరూ ఉన్నారు కదా, ఏ ప్రభుత్వ పథకం ఆగల. హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్లో తలుపులు మూసేశారు. మేము వెళ్తే మేము మాకెందుకు వచ్చింది, మేము వీళ్ళని చూసుకోము అన్నారు. గవర్నమెంట్ ఆసుపత్రులే పనిచేసినాయి.
అందుకనే గవర్నమెంట్ హాస్పిటల్స్ డాక్టర్లు పెరుగుతారు, మెడికల్ కాలేజీల వల్ల నర్సులు వస్తారు, మీకు అందుబాటులో వైద్యం ఉంటుంది. దీనికోసం అని మన నిరసన మీ సంతకం ద్వారా తెలియజేయాలి. సరేనా? చేస్తారా? ఇక్కడ కానీ చేయలేకపోతే ఇంట్లోనే చేయండి.
ఇక్కడేం పెడతాం సార్ మేము?
నువ్వు పెడతావు, నీకు ధైర్యం ఉంది నాకు తెలుసు, నువ్వు పెడతావు,
మేము పెడతాం. మేము పెడతాం. నేను సంతకం పెట్టేదాన్ని కానీ సార్, పెడతాం ఏముండదు. మన బిడ్డలు చదువుకోకపోయినా ఊళ్ళో బిడ్డలని చదువుకోవాలి కదా.
ఉన్నదే కదా, చదువుకోవాలా.
అది
ఆయన కోరిక మేరకు ఈ నిరసన కార్యక్రమంలో పాలు పంచుకోండి. ఎప్పుడు మీ వెంటే ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేమందరం మీకోసమే పనిచేస్తుంటాము. నేనెవరినమ్మా? వాడు బొమ్మ వేస్తున్నారే, మరీ ఎక్కువ తలకాయలు పెడితే కన్ఫ్యూజ్ అవుతారని ఒకటి రెండే పెట్టారు. మా అమ్మ గుర్తుందా? ఎవరు తలలోపల ఇక్కడ ఉన్నిలా? అందుకని నన్ను పట్టించుకోవటం మీరు. ఇంక మళ్ళీ ఆమె కావాలంటున్నారు. పక్కన వాళ్ళు కూడా చెప్పండి. పోయినసారి మీరే వేశారు, ఈసారి పక్కన వాళ్ళు కూడా చెప్పాలా? ఏమ్మా, అది ఆయన చేసే పని అదే కదా. ఆ మోసాన్ని అధిగమించాలి మనం. మొన్న మీరే ఓటేశారు, ఈసారి పక్కన వాళ్ళు కూడా చెప్పండి. ఒక అవకాశం ఇస్తే మా అమ్మ నాయనకన్నా ఇంకా బాగా పనిచేస్తాను నేను. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం. మీరు జగన్మోహన్ రెడ్డి ఓటేయలేరు కదా, నాకు ఓటేస్తే ఆయనకి వేసినట్టే. ఆయన చూసే నాకు వేయండి. మంచి పనులు చేసుకుందాం, మీకోసమే పాటు పడతాం, ఇప్పుడు మీకోసమే పోరాడతాం. సరేనా? సంతోషం అమ్మ, అందరికీ నమస్కారం.
సంతకాలు పట్టుకుంటున్నారు. పట్టుకో, పెట్టు, పెట్టు. వాళ్ళు పెట్టి కొట్టుకుంటున్నారు, పెట్టి. నేను పెట్టాలి, నేను పెట్టాను, నేనే పెట్టుకున్నా పన్ను. మేము పెడతాము, వాళ్ళు కొట్టుకుంటున్నారు, పెట్టాలని పెట్టాలి.
ముందు తర్వాత ఆధార్ నంబర్ ఐడి ఇవ్వాలా? వచ్చి సంతకం పెట్టుకుంటే మళ్ళీ.
ముద్ర వేసుకుంటారు కానీ మళ్ళీ వచ్చా.
తర్వాత.
సార్, మర్చిపోయినాను నన్ను.